Dubbaka mla kotha Prabhakar reddy నాయకత్వంలో కార్యకర్తల కుటుంబానికి అండగా ఉంటామని తొగుట మండల BRS party అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి kcr నాయకత్వంలో సుదీర్ఘ పోరాటంతో తెలంగాణను సాధించుకున్నామని, గత 9.5 ఏళ్లు తెలంగాణ అభివృద్ధి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేయడం జరిగిందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త చింత నరసింహులు ఇటీవల విద్యుత్ ప్రమాదంతో మరణించాడు. దీంతో బీఆర్ఎస్ క్రియాశీలక సభ్యత్వం ద్వారా బీమా ద్వారా మంజూరైన 2 లక్షల చెక్కును ఎమ్మెల్యే ఆదేశం మేరకు మృతుని భార్య పద్మకు మండల పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 9 మాసాలలోనే పాలనలో వైఫల్యం చెందిందని ఆరోపించారు. తెలంగాణ ప్రజలు ఏమి కోల్పోయామో ఇప్పటికే గ్రహించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న దుబ్బాకలో మాత్రం ఆ పార్టీకి డిపాజిట్ కూడా దక్కలేదన్నారు. ప్రోటోకాల్ ఉన్నప్పటికీ దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిని కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటివి సహించే ప్రసక్తే లేదన్నారు. దుబ్బాక ప్రజల మీద ప్రేమ ఉంటే దుబ్బాక అభివృద్ధికి కృషి చేయాలని, కక్షపూరిత రాజకీయాలకు పాల్పడితే ఎదురుదాడికి సిద్ధమని హెచ్చరించారు.
brs party కార్యకర్తలకు అండగా నిలుస్తుంది. కార్యకర్తల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ బీమా పథకం ఎన్నో కుటుంబాలకు ఆపదలో అండగా నిలుస్తుంది. మన తొగుటకు చెందిన చింత నరసింహ గారు కరెంటు ప్రమాదంలో మరణించగా అతనికి టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ఉంది కాబట్టి అతనికి 2 లక్షల రూపాయలు మంజూరైంది. ఈరోజు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన సతీమణి పద్మ గారికి 2 లక్షల రూపాయలు అందజేయడం జరిగింది. ఎంతోమంది కార్యకర్తలకు ఈరోజు brs party ద్వారా మేలు జరుగుతుంది. brs party ఆధ్వర్యంలోనే మనం ఎన్నో ఏళ్ళుగా కలలుగన్నటువంటి ప్రత్యేక తెలంగాణ సాధించుకున్నాం. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కూడా 9 సంవత్సరాల్లో దేశాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుకున్నాం. అన్ని రంగాల్లో ఈరోజు తెలంగాణ ముందు వరుసలో ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి ఎన్నో అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడే అర్థమైపోయింది, ఈ 9 మాసాల పాలనలోనే కేసీఆర్ను కోల్పోయాము, రేవంత్ రెడ్డి తెచ్చి ఎంత ఇబ్బంది అయిందో చెప్పి అర్థం చేసుకుంటున్నారు.